హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అటుకుల పాయసం చేసి చూపిస్తున్నానండి. ఈరోజు అటుకుల పాయసం ఈ విధంగా చేశారంటే టేస్టీగా అమృతంలా ఉంటుందండి. శివయ్యకి అమృతం లాంటి ప్రసాదం అయితే కార్తీక మాసంలో పెట్టారంటే ఆ శివయ్య కృపా కటాక్షాలు మనపై ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఉపవాసం ఉన్న వాళ్ళు కూడా ఎన్నో విటమిన్స్ ఉన్న ఈ అటుకుల పాయసం తిన్నారంటే హెల్తీగా నీరసం లేకుండా అయితే ఉంటారండి. ఎలా చేయాలో చేసి చూపించేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. నేను ఒక ప్యాన్ తీసుకున్నానండి. స్టవ్ మీద పెట్టి ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. పెసరపప్పుని అటు ఇటు కలుపుతూ స్టవ్ మీద మంట చిన్నగా మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా పెసరపప్పుని ఫ్రై చేయాలండి. అటు ఇటు కూడా చూసారు కదా, ఇలా ఏపేసుకోవాలండి. కలర్ అయితే వచ్చేసినాయి. వీటిని నేను ఒక బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. అదే ప్యాన్లో రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. ఒక గుప్పుడు జీడిపప్పు వేసి అటు ఇటు కలుపుతూ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి జీడిపప్పుని. అలాగే ఒక గుప్పుడు కిస్మిస్ కూడా వేస్తున్నాను. కిస్మిస్ కూడా చక్కగా బుడగల్లాగా వచ్చేంత వరకు కూడా నేతిలో ఇలా ఫ్రై చేసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. అదే ప్యాన్లో నేను ఒక లీటర్ పాలు తీసుకుంటున్నానండి. ఇక్కడ చిక్కటి పాలండి ఇవి, గేదె పాలు. ఒక లీటర్ పాలు తీసుకుని నేతిలో పోసేస్తున్నానండి. ఇలా పైన నల్లగా వచ్చింది అనుకోకండి, ఏం కాదు, నెయ్యే కదా. అలా వేసి అటు ఇటు కలుపుతూ నేను పెసరపప్పుని కడిగేసానండి. ఏపిన పెసరపప్పు అయితే రెండు మూడు సార్లు వాష్ చేసి కడిగేసి పాలలో వేసేసి స్టవ్ మీద పెట్టేశాను. అలాగే నేను ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పులు అటుకులు తీసుకున్నానండి. ఇక్కడ అటుకుల్ని ఇలా రెండు సార్లు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ అటుకుల్ని అయితే వాష్ చేసేసానండి. వాష్ చేసిన అటుకుల్ని ఒక స్టెయినర్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. అంటే నీళ్ళన్నీ కూడా వాడేసేసి ఒక స్టెయినర్లో పెట్టేశాను. ఇప్పుడు పాలు పొంగుతున్నాయండి. ఆల్రెడీ నేను పెసరపప్పు కూడా వేసేసాను కదా. ఈ పాలను చక్కగా పెసరపప్పు పాలలో ఉడికించేస్తున్నానండి. ఆల్రెడీ పెసరపప్పు ఉడుకుతుంది. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసుకోవాలి. అలాగే ఇంకొక పక్క స్టవ్ మీద నేను ఒక కళాయి పెట్టి రెండు కప్పులు బెల్లం అండి. ఇది తూకానికైతే వెయిట్లో అయితే పావు కిలోకి కొంచెం ఎక్కువ ఉంటుందండి. కొద్దిగా నీళ్లు వేసి బెల్లాన్ని అయితే ఇలా కరిగించేసానండి పక్క స్టవ్ మీద. ఇలా కరిగించుకుంటే సరిపోతుంది, పాకం అయితే ఏమీ రా అవసరం లేదనమాట. చూసారు కదా, కరిగించిన పాకాన్ని పక్కన పెట్టి నేను పాలులో ఉన్న పెసరపప్పును చూస్తున్నానండి. పెసరపప్పు ఆల్రెడీ ఉడికిపోయిందండి. చక్కగా ఇచ్చిపోతూ పాలలో ఉడికిపోయిన పెసరపప్పు పాలలో నేనైతే చూసారు కదా అటుకుల్ని వేసేస్తున్నానండి. స్టెయినర్లో వేసిన అటుకులు అయితే ఇలా పొడి పొడిలాడుతూ అయిపోయాయి. అటుకుల్ని పాలలో వేసేస్తున్నాను. అటుకులు వేసిన తర్వాత ఎక్కువ అయితే ఏమీ ఉడకనవసరం లేదండి. అటుకులు చాలా తొందరగా ఉడికిపోతాయి కాబట్టి. పెసరపప్పు అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుందండి. పెసరపప్పు ఉడికిన తర్వాత అటుకులు వేసిన తర్వాత ఎక్కువ టైం అయితే పట్టదు. చూసారు కదా, ఉడికిపోయింది. నేను ఇప్పుడు ఒక నాలుగు యాలకుల్ని కచ్చా పచ్చా దంచానండి. వాటిని వేసేసాను. ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఉడికిపోయిందండి పాయసం. ఇప్పుడు పాకం పట్టిన బెల్లాన్ని అయితే వేసేసుకోవచ్చండి. నేను పాకం పట్టిన బెల్లాన్ని ఒక స్టెయినర్ తీసుకుని దాంతో వడపోసేస్తున్నానండి. దుమ్ము ఏమన్నా ఉంటే రాకుండా ఉంటుందన్నమాట. ఇది టీ చిక్కం అండి. దీంతో నేను బెల్లం పాకాన్ని అయితే పాయసంలో వేసేసాను. ఒక్కసారి పైకి కిందకి బాగా బెల్లం పాకం కలిసేంత వరకు కూడా ఇలా పాయసాన్ని గరిటతో బాగా కలుపుకోవాలి. చూసారు కదా, వేడి వేడి పాయసం అయితే అటుకుల పాయసం రెడీ అయిపోయిందండి. ఏపి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను అయితే వేసేసి ఒక్కసారి అటు ఇటు బాగా కలిపేశానండి. వేడి వేడిగా అటుకుల పాయసం రెడీ అయిపోయిందండి. నేను శివయ్యకి నైవేద్యం పెట్టడానికి ఈ అటుకుల పాయసం చేశానండి. ఇప్పుడు ఈ అటుకుల పాయసాన్ని నేను ఒక బౌల్ తీసుకుని శివయ్యకి ప్రసాదాన్ని సర్వ్ చేసేసానండి. సర్వ్ చేసిన ప్రసాదాన్ని పట్టుకెళ్ళి శివయ్యకి నైవేద్యంగా చూపించేశాను. తర్వాత నేను కూడా ప్రసాదాన్ని టేస్ట్ చూశానండి. చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.